Hi friends, welcome to mydreamsworld. కొన్ని రోజుల తర్వాత సంయుకి కాల్ వచ్చింది కేకే సార్ వాళ్ళ ఆఫీస్ నుంచి. తనకి అక్కడ కోరియోగ్రాఫర్గా కన్ఫామ్ అయ్యిందని, ఇంకో గంటలో మెయిల్ వస్తుంది, డీటెయిల్స్ అందులో ఉంటాయి అని. సంయు వాళ్ళ నాన్నకి కాల్ చేసింది. సరే నువ్వు మెయిల్ చెక్ చేసుకుని కాల్ చేయి అన్నాడు ఆయన. ఆ రోజు స్వాతి కూడా ఇంట్లోనే ఉండటంతో సంయు టెన్షన్ చూసి, ఎందుకే అలా టెన్షన్ అవుతున్నావు అని అడిగింది. సీట్ ఎక్కడ వస్తుందోనని, మమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళాల్సి వస్తుందనా? కాదే, సంజయ్ని వదిలి వెళ్ళాల్సి వస్తుందనే బాధ. అబ్బో, ఇంతకీ ఫోన్ చేసావా హీరోకి? మార్నింగే చేశా. ఈయనగారే టాప్లో ఉన్నారట అక్కడ, కొంచెం బిజీ. ఈవినింగ్ బేకరీలో వర్క్, ఇంకా కరాటేలో కాంపిటీషన్స్ జరుగుతున్నాయట, దానికోసం తెగ ప్రాక్టీస్ ఈయన. నో డౌట్ వాడు ఖచ్చితంగా నెక్స్ట్ ధోనీనో లేక టెండూల్కర్నో అవుతాడు. ఇంకప్పుడు మీ ఫ్రెండ్కి కొమ్ములు గ్యారంటీ. నువ్వు ఉన్నావుగా కట్ చేయడానికి అని నవ్వింది స్వాతి. అంతలో మెయిల్ వచ్చిన సౌండ్ వచ్చింది. హే ఉండుండు అంటూ సంయు మెయిల్ చెక్ చేసి యాహూ అని పెద్దగా అరిచింది. స్వాతి ఇంకా కిచెన్లో నుంచి నానమ్మ ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అడిగారు. సంయు ఉండండి అంటూ సంజయ్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేయగానే, చిన్ను నాకు హైదరాబాద్లోనే సీట్ వచ్చింది, ఫస్ట్ నీకే చెప్దామని కాల్ చేశా, ఉంటా బాయ్ బాయ్. హే ఆగు, మీ డాడీకి చెప్పావా? రే ఫస్ట్ నీకే అన్నా కదా. అయితే చూడు, నువ్వు ఇవాళ చెప్పు, ఆయన 2 రోజుల్లో నీకు ఇంకో షాకింగ్ న్యూస్ చెప్తాడు. దేని గురించి? ట్రాన్స్ఫర్ గురించి. అర్థం కాలేదు. సరే వెయిట్ చేయి, ఉంటా బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. సంయుకి హైదరాబాద్లోనే సీట్ వచ్చింది అన్న ఆనందంతో వాళ్ళ నాన్నకి కళ్యాణ్కి కాల్ చేసి చెప్పింది. 2 రోజుల తర్వాత స్వాతి, సంయు, జనని మాట్లాడుకుంటుంటే వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి, సంయు నీకొక గుడ్ న్యూస్ మరొక బ్యాడ్ న్యూస్, ముందు ఏది చెప్పను అని అడిగింది. ముందు బ్యాడ్ న్యూస్ చెప్పు నాన్నమ్మ, ఎందుకంటే గుడ్ న్యూస్ తర్వాత బ్యాడ్ న్యూస్ వినలేము అని కళ్ళెగరేసింది. అయితే విను, నువ్వింకా రోజు సంజయ్ని కలవటానికి వీల్లేదు. మరి గుడ్ న్యూస్ అని అడిగింది సంయు. డాడీకి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది, ఇంకో 1 వీక్లో వచ్చేస్తారు. స్వాతి నవ్వుతూ, దీనికి 2 బ్యాడ్ న్యూస్లేగా అన్నది. సంయు స్వాతి నెత్తి మీద ఒక్కటి పీకి, కానీ ఈ విషయం సంజయ్కి ఎలా తెలుసు? ఏముంది, అంకుల్ ఎలా ఆలోచిస్తారో సంజయ్ కూడా సేమ్, ఇద్దరికీ నువ్వంటే ప్రాణం. నాతో అన్నాడు ఒకసారి, మా మామ సంయుని నా నుండి ఎలాగైనా దూరం చేయటానికి ఇక్కడికి వస్తాడు అని. ఇప్పుడు ఏం చేస్తావు అని అడిగింది జనని. చూద్దాం, ముందు నేను కేకే గ్రూప్స్లో జాయిన్ అవ్వాలి కదా అన్నది. సంయు వాళ్ళ పేరెంట్స్ రావటం, ఒక పక్క సంజయ్ మ్యాచ్లో ఇరగదీస్తున్నాడు, ఇంకో పక్క మన సంయు కొరియోగ్రాఫర్లో జాయిన్ అవ్వటం జరిగింది. ఈ బిజీ లైఫ్లో సంజయ్ ఒకరోజు సంయుకి కాల్ చేశాడు.
చాలా రోజులుగా కలవటం కుదరక ఎప్పటికో కలిశారు. సంయు సంజయ్ని చూడగానే ఏడ్చేసింది. ఎందుకు పొట్టి ఏడుస్తున్నావు? ఈ ఎడబాటు శాశ్వతం కాదు, కొంతకాలం తప్పదు. కళ్ళు తుడుచుకుంటూ, అవును రోజు అడుగుదామని అనుకుంటూ మర్చిపోతున్నా. కరాటే కాంపిటీషన్లో వచ్చిన అమౌంట్ బ్యాంక్లో వేశావా? వేశాను. ఈ సంవత్సరంలో మనం దాచింది 1,20,000 అన్నాడు. ఈ 2 years ఎలాగో కష్టపడితే తర్వాత నాకు ఛాన్సులు నన్ను వెతుక్కుంటూ వస్తాయి. అప్పుడు నేను బాగా సంపాదించి నీకే ఇస్తా. అప్పుడు కానీ మీ బాబు నా మీద పడి ఏడవడు. మా డాడీ నువ్వు అనుకున్నంత చెడ్డవాడు కాదు. ఎందుకు ఎప్పుడు ఆయన్ని ఏదో ఒకటి అంటావు అని అడిగింది యమ సీరియస్గా. చూడమ్మా, ఏ నాన్న కూతురికి చెడ్డవాడు కాదు. లవ్ చేసే నాలాంటి అల్లుడికే చెడ్డమామ. అయినా ఒకటి చెప్తా విను, మంచి చెడులు అనేవి విడివిడిగా ఉండవు. అవసరాన్ని బట్టి మంచితనం, అవకాశాన్ని బట్టి చెడ్డతనం బయటకు వస్తాయి. అంటే మా నాన్న అవకాశవాది అంటావా? ఆ మాట నేను అనలేదు, ముందు ముందు నీకే తెలుస్తుంది. నువ్వన్నట్లు అదే జరిగితే నువ్వే గ్రేట్ అని ఒప్పుకుంటా. నేను గొప్పవాడిని అని అనిపించుకోవడానికి మీ తండ్రి కూతులను విడదీయను. సరేలే, ఇంకేంటి, ఎంతవరకు వచ్చింది నీ మ్యాచ్? నేను గ్రౌండ్లో ఆడుతుంటే నా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తుంటే నేను అన్ని బాల్ సిక్స్లే కొట్టాను తెలుసా అంటూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. సంయు సంజయ్ల లవ్ లైఫ్లో ఇంకో సంవత్సరం గిర్రున తిరిగింది. అయితే సంజయ్ 2 సంవత్సరాలుగా పార్ట్ టైం జాబ్ చేస్తున్న బేకరీ ఓనర్ వేరే బిజినెస్లోకి వెళ్ళి బేకరీ మూసేశాడు. సంజయ్కి ఇన్కమ్ ఆగిపోయింది. సంయు ధైర్యం చెప్పేది. ఆది జననిని ఇష్టపడుతున్నప్పటి నుంచి చక్కగా చదివి MBBS పూర్తి చేసుకుని MD చేస్తున్నాడు. ఈ 2 సంవత్సరాలలో జననిని చాలాసార్లు కలిశాడు. కాలేజీలో blood donation camps, health camps arrange చేసేవాడు. తన బిహేవియర్తో జననిని ఆకట్టుకున్నాడు. సంయు చేసే కొరియోగ్రాఫ్లలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి కూడా మంచి పేరు తీసుకుని వచ్చింది మన సంయు. సంజయ్ హైదరాబాద్ టీం సైడ్ ఆడటానికి స్టార్టింగ్లో అక్కడ జాయిన్ అవ్వటానికి తనకు డబ్బు సరిపోలేదు. సంయు దాచుకున్న అమౌంట్ కూడా సరిపోదని తనకి అర్థమైంది. ఏమైతే అది అవుతుందని ముందు వాళ్ళ నాన్నని అడగటానికి ఇంటికి వెళ్ళాడు. చూడు సంజయ్, నీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నువ్వు ఈ క్రికెట్ పిచ్చిని వదిలేసి మంచి జాబ్ చేసుకోమని. అయినా నా మాట ఖాతరు చేయకుండా పార్ట్ టైం జాబ్ వెలగబెట్టి మరీ అన్నీ నేర్చుకున్నావు. ఇప్పటికైనా నా మాట విని పీజీ చేరు, గ్రూప్స్కి బ్యాంక్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వు. నాన్న, అవన్నీ కాదు, నాకు మనీ ఇవ్వగలవా లేదా అది చెప్పు. నువ్విప్పుడు ఇంత డబ్బులు కట్టి జాయిన్ అయిన తర్వాత ఒకవేళ నీకు ఛాన్స్ రాకపోతే అప్పుడేంటి? ఇంకా ప్రయత్నాలు మొదలు పెట్టకుండానే ఫలితం గురించి మాట్లాడతావేంటి అన్నాడు విసుగ్గా.
సంజయ్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మీ అమ్మ వాళ్ళ అన్నయ్య అమ్మాయి తెలుసుగా, తను ఇంజనీరింగ్లో చేరింది. నీకు మంచి జాబ్ వస్తే ఆ అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. ప్లీజ్ నాన్న, మధ్యలో వేరే టాపిక్ తీసుకురాకు. నువ్వు డబ్బులు ఇవ్వవని నాకు అర్థమైంది. ఇంక నేను వెళ్తాను. ఇంకో ముఖ్యమైన విషయం, నీకు సంయు తెలుసుగా, మేము 5 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాము. ఇంకో విషయం ఏమిటంటే తనే నాకు ఇప్పటికీ చాలా హెల్ప్ చేసింది. నాకు తనంటే ప్రాణం. ఎప్పటికైనా తనే నా భార్య అంటూ వెళ్ళిపోయాడు. సంజయ్ టాలెంట్ని చూసి ఆ టీంలోని వాళ్ళే హెల్ప్ చేశారు. తను ఆ టీంలో జాయిన్ అయ్యాడు. ఒకరోజు సంయు ఫుల్ బిజీగా ఉంది. ఫోన్ మోగింది. లిఫ్ట్ చేసి హలో, who is this అన్నది. అవతల నుంచి miss Samyukta? Yes, I'm Revanth from ఆ ఛానల్ నుంచి. మా ఎండి మిమ్మల్ని ఒకసారి కలవమన్నారు. If you don't mind రేపు ఒకసారి మా ఆఫీస్కి రాగలరా? దేని గురించో తెలుసుకోవచ్చా? నాకు తెలియదండి, మీరు వస్తారా? ఓకే, మీ ఆఫీస్ లొకేషన్ షేర్ చేయండి. నేను మాత్రం ఈవినింగ్ తర్వాత వస్తా. ఓకే సంయుక్త గారు. ఫోన్ పెట్టేశాక సంయు సంజయ్కి కాల్ చేసింది. ఏరా బిజీనా? లేదు, ఫ్రీగానే ఉన్నా. ఏ వస్తావా? వస్తా కానీ ఇప్పుడు కాదు, నెక్స్ట్ సండే ప్లాన్ చేయి, మా పేరెంట్స్ ఉండటం లేదు. అవునా, సూపర్ పొట్టి, ఈ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. సో ఓయ్, నేను స్టూడియోలో ఉన్నా. So what? Sanjay గాడికి మూడు వచ్చింది. వాడు ఇప్పుడే మాట్లాడతాడు, ఎవరైనా వింటారు. వింటే నాకేంటంట? సండే నువ్వు అడిగినవన్నీ ఇస్తా. అయితే సరే, ఇప్పుడు చెప్పు ఏంటి? వాళ్ళ ఛానల్ నుంచి కాల్ వచ్చింది, రేపు వాళ్ళ ఎండి రమ్మన్నారని చెప్పారు. ఎందుకు? ఏమో తెలియదు. నువ్వు రేపు ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకో, వెళ్దాం. నేనెందుకే, మీ అయ్యని తీసుకెళ్ళు. మా డాడీకి ఒక్కసారి కూడా గౌరవం ఇవ్వవా? మా మావయ్య గారిని నీతో తీసుకెళ్ళు. వెరీ గుడ్, ఇలా బాగుంది. కానీ ఆయన వద్దు, నువ్వేరా. పొట్టి, నా మాట విని మీ నాన్నని తీసుకెళ్ళు. నీకు మీ నాన్న గురించి పూర్తిగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. సరేలే. అవును, నీ అకౌంట్లో నిన్న 7,000 వేశా, చూసుకున్నావా? చూసా. ఇప్పుడు ఎందుకు? అవన్నీ సండే డీటెయిల్గా మాట్లాడుకుందాం, ఉంటా. Bye baby, love you too. Samyu phone పెట్టేసి తన వర్క్లో బిజీ అయ్యింది. నెక్స్ట్ డే ఈవినింగ్ సంయు మహేందర్తో కలిసి ఛానల్కి వెళ్ళింది. రిసెప్షన్లో తన నేమ్ చెప్పగానే 5 నిమిషాల్లో ఒక అతను వచ్చాడు. హాయ్ సంయుక్త గారు, welcome to. నిన్న నేనే మీకు కాల్ చేశాను, రేవంత్. సంయు నమస్తే అని నవ్వింది. మీరు కూర్చోండి, ఎండి గారు కొంచెం బిజీగా ఉన్నారు అని సంయు వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయాడు. మహేందర్ చుట్టూ చూస్తూ, ఇంతకీ ఇప్పుడు వీళ్ళు నిన్నెందుకు పిలిచారు? ఏమో తెలియదు డాడీ. ఒక పావు గంట తర్వాత రిసెప్షనిస్ట్ వచ్చి, మిస్ సంయుక్త, ఎండి సార్ రమ్మంటున్నారు, go straight and take left, first cabin అనగానే సంయు వాళ్ళ నాన్నతో అక్కడికి వెళ్ళింది. డోర్ నాక్ చేసి may I come in sir అన్నది. Yes come in.
ఇద్దరూ లోపలికి వెళ్ళారు. 50 సంవత్సరాలుంటాయేమో ఆయనకి. విశ్వేశ్వరరావు ఎండి అని నేమ్ ప్లేట్ చూసింది. Hello Samyukta, take your seat. Samyu కూర్చుంటూ he is my father, bank manager అన్నది. ఆయన మహేందర్తో హలో సార్ అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చి చైర్ చూపించాడు. నన్నెందుకు రమ్మన్నారో తెలుసుకోవచ్చా సార్ అంటూ డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చింది సంయు. ఆయన నవ్వుతూ నీ ఏజ్ ఎంత అని అడిగాడు. 22. కేకే గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఎన్ని సంవత్సరాలైంది? నీకు శాలరీ ఎంత ఇస్తున్నారు? 2 years అయింది, 20,000 పర్ యానం. నీ టాలెంట్కి అది తక్కువ అని అనిపించలేదా? సార్, అది నేను పనిచేసే కంపెనీ కాదు, నా ట్రైనింగ్ స్టార్ట్ అయ్యిందే అక్కడే. సో అది నాకు అమ్మలాగా. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే నేను మా ఇంట్లో ఎంత కంఫర్ట్గా ఉంటానో అక్కడ అలాగే ఉంటాను. సో శాలరీ అనేది అంత ముఖ్యం కాదు నాకు. Very good. నేను 3 days back మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఫంక్షన్ ఉంటే అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. నీ దగ్గర ట్రైనింగ్ ఎత్తిన వాళ్ళలో ఒకడు వేసిన డ్యాన్స్ సూపర్గా ఉన్నది అని అప్రిషియేట్ చేయడానికి వెళ్ళాను. ఆ అబ్బాయికి నువ్వే ట్రైనింగ్ ఇచ్చి కోరియోగ్రాఫ్ చేశావు అని చెప్పాడు. టాలెంట్ ఎక్కడ ఉన్నా ప్రోత్సహించడం మీ కేకే గారి అలవాటు. బట్ టాలెంట్ ఎక్కడ ఉన్నా కొనేసేయడం నాకిష్టం. సో మిస్ సంయుక్త, నిన్ను మా ఛానల్లో జడ్జిగా అపాయింట్ చేస్తున్నాను. నీకు శాలరీ 40,000 పర్ మంత్ అని మహేందర్తో మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఇంత చిన్న వయసులో మీ అమ్మాయి ఎంతో సాధిస్తోంది అని సంయు వైపు చూసి చెప్పారు. మహేందర్ ఫేస్ 1000 వోల్టేజ్ల బల్బులా వెలిగిపోతుంది. సంయు మాత్రం చాలా నార్మల్గా ఉంది. మరి అపాయింట్మెంట్ రెడీ చేయించనా మిస్ సంయుక్త అని అడిగాడు. Thank you so much sir, but sorry to say నేను మీ ఆఫర్ని తిరస్కరిస్తున్నాను. సంయు, ఏంటి నువ్వనేది అని అరిచాడు మహేందర్. డాడీ ప్లీజ్ నన్ను మాట్లాడనివ్వండి. సార్, నేను ఇందాకే చెప్పాను, అది నేను పనిచేసే ప్లేస్ కాదు, నా ఇల్లు అన్నది. మనం ఉండే ఇల్లు కూడా మారుతూనే ఉంటాం సార్, అది కంఫర్ట్ అనిపించకపోతేనే. బట్ నేను ఎప్పుడూ అలా అనుకోలేదు. ఓకే, కాసేపు నీ మాటకే కరెక్ట్ అనుకుందాం. మరి శాలరీ పరంగా చూస్తే డబుల్. ప్రపంచం నడిచేదే మనీతోనే. మోర్ ఓవర్ అని ఆగి మహేందర్తో, sir if you don't mind కాస్త బయట వెయిట్ చేయండి అనగానే మహేందర్ కాస్త నిరుత్సాహంగా బయటకు వెళ్ళాడు. ఆయన కంటిన్యూ చేస్తూ, నీకిప్పుడు డబ్బు అవసరం చాలా ఉంది అన్నాడు. సంయు అర్థం కానట్లు చూసింది. నీ బాయ్ ఫ్రెండ్ సంజయ్ క్రికెటర్ అవ్వాలని తెగ ట్రై చేస్తున్నాడు. అతనికి కావలసిన దాంతో సక్సెస్ అవ్వాలంటే తనకు చాలా అమౌంట్ కావాలి. దానికోసం సంజయ్ నువ్వు ఎంతో కష్టపడి డబ్బు దాచుకున్నారు. సంయు పైకి లేచి కోపంగా, ఏంటి సార్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
ఆయన కూల్గా, ఎందుకలా అనుకుంటున్నావు సంయుక్త? నేను నీ బ్యాక్గ్రౌండ్ ట్రేస్ చేశా అనుకోవచ్చుగా. అలాగా? నాకంటే గొప్ప గొప్ప టాలెంట్ ఉన్నవారు చాలామంది అవకాశాలు రాక అలానే మిగిలి ఉన్నారు. వాళ్ళ ముందు నేను నథింగ్. నా బ్యాక్గ్రౌండ్ ట్రేస్ చేసిన మీకు వాళ్ళని వెతికి పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. ఉంటా సార్ అని వెళ్ళబోయింది. సంయుక్త, నేను మాట్లాడటం ఇంకా పూర్తి కాలేదు. మీరు మాట్లాడిన విధానమే నాకు నచ్చలేదు. ఇంకా మీ దగ్గర వర్క్ చేస్తానని ఎలా అనుకున్నారు? ఇప్పుడేంటి, నీ పర్సనల్ విషయాలు చెప్పేసరికి నేను నచ్చలేదు. ఓకే, నీకోసం కాకపోయినా నీ లవర్ కోసమైనా జాయిన్ అవ్వు, అతనికి హెల్ప్ చేసినట్లుంటుంది కదా. సార్, ఇప్పుడు నేను ఓకే చెప్పినా తను ఒప్పుకోడు, అది తన క్యారెక్టర్. మిస్ సంయుక్త, అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఇప్పుడంటే చిన్న వయసు, ఈ వయసులో ఉండే ఆత్మవిశ్వాసం నీ చేత అలా మాట్లాడిస్తుంది. అఫ్కోర్స్ నీ లవరైనా అంతే. కానీ కొంతకాలం ఆగితే తెలుస్తుంది. నాకున్న అనుభవంతో చెప్తున్నా. మనం అనుకున్నవన్నీ జరుగుతుంటే టైం మనదే అనుకుంటాం. ఎప్పుడైతే మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయో మన టైం కూడా ఎదురు తిరుగుతుంది. ఇందుకు ఎవరూ అతిథులం కాదు. ఇవన్నీ నువ్వు ఒప్పుకున్న రోజు రా, మా ఛానల్లో నీ జాబ్ ఉండనే ఉంటుంది. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు. సంయు కోపంగా బయటకు వచ్చి మహేందర్ చేయి పట్టుకుని ఫాస్ట్గా బయటకు వెళ్ళింది. మహేందర్ బయటకు వచ్చి కోపంగా, ఎందుకు రిజెక్ట్ చేశావు అంత మంచి ఆఫర్ అన్నాడు. డాడీ, నేను ప్రస్తుతం చేసేది నాకు బాగానే ఉంది, అందుకే వద్దన్నాను. మరి నన్ను బయటకు పంపించి నీతో ఏం మాట్లాడారు? ఏం లేదు నాన్న, కొంచెం టైం తీసుకుని ఆలోచించుకోమన్నారు అంతే. ఆ మాత్రానికే నన్నెందుకు బయటకు వెళ్ళమన్నారు? అన్నీ నీ ఎదురుగా డిస్కస్ చేయరు కదా. ఏది ఏమైనా నువ్వు ఇంత మంచి ఆఫర్ వదులుకోవడం నాకైతే ససేమిరా నచ్చలేదు. ఒకరోజు ముందే అనుకున్నట్లుగా సంయు సంజయ్ ఎవరికీ చెప్పకుండా కలిశారు. సిటీకి దూరంగా ఉన్న రీసెర్చ్కి వెళ్ళారు. మనం ఎంత దూరం వచ్చినా నాకు కొంచెం భయంగానే ఉంది. సంజయ్ తన భుజంపై చేయి వేసి ఎందుకురా అని అడిగాడు. అరే, మనం బ్యాంక్లో సేవింగ్స్ చేస్తున్న విషయం స్వాతికి కూడా తెలియదు, అలాంటిది ఆయనకెలా తెలిసింది? టైం అని, పరిస్థితులు ఎదురు తిరగటమని ఏంటో ఫిలాసఫీ చెప్పాడు. పొట్టి, నీ టాలెంట్ నచ్చి ఎలాగైనా నిన్ను ఆ ఛానల్లో జాయిన్ చేయించాలనుకున్నారు. దానిలో భాగంగా నీ గురించి ఎంక్వైరీ చేసి ఉండొచ్చు. అయినా మనల్ని ఫాలో అయ్యి రావటానికి నేను ఇంకా సెలబ్రిటీ కాలేదు అన్నాడు కళ్ళెగరేస్తూ. సంయు నవ్వుతూ, అప్పుడు మనం ఇక్కడికెందుకు వస్తాం, మనకంటూ ఒక ఫామ్ హౌస్ కట్టుకుందాం. అవును, అప్పుడు కేవలం నువ్వు నేను మాత్రమే. అప్పుడప్పుడు కళ్యాణ్ ఇంకా తన ఫ్యామిలీ స్వాతిని తీసుకొద్దాం. వాళ్ళెందుకే మన మధ్య, నాకు నీతో చాలా పని ఉంటుంది అని కన్ను కొట్టాడు. ఏడ్చావు, ఇంతకీ ఎలా ఉంది నీ కోచింగ్? ఏం చెప్పను, ఫుల్ సౌండ్ పార్టీలు ఎక్కువ, ఇంపార్టెన్స్ వాళ్ళకే. అలాగని మనల్ని మరి తక్కువ చేయరు, కానీ ఖర్చే బోలెడైపోతుంది. సంయు మౌనంగా వింటోంది. ఏ పొట్టి, అన్నట్లు నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఆ మధ్య నువ్వు ఒక ప్రోగ్రాం కొరియోగ్రాఫ్ చేయడానికి ముంబై వెళ్ళినప్పుడు జరిగింది. ఒకరోజు నేను వినోద్ బయటకు వచ్చాం. అంతలో ఒక కార్ వచ్చి మా బైక్ని డాష్ ఇచ్చింది. ఇద్దరం కింద పడ్డాం. సంయు కంగారుగా, అయ్యో దెబ్బలు తగిలాయా? లేదులే, అందరూ కార్ డ్రైవర్ని కిందకి దిగమని గొడవ చేశారు. తీరా చూస్తే దిగింది ఆడలేడీస్. సారీ కూడా చెప్పకుండా మమ్మల్ని రివర్స్లో తిడుతుంటే నాకు కోపం వచ్చి వాళ్ళ దగ్గరకు వెళ్ళా. ఓయ్, తప్పు మీరు చేసి మమ్మల్నే బ్లేమ్ చేస్తున్నారు అని అడిగేసరికి వాళ్ళలో ఒక అమ్మాయి, నువ్వు సంజయ్ కదా అన్నది. అవును, నీకెలా తెలుసు? సారీ సంజయ్, చూసుకోలేదు. It's okay. ఇంతకీ మీరు? మేము ఆది ఫ్రెండ్స్. అయితే నువ్వు మమ్మల్ని డాష్ కొట్టడంలో తప్పులేదు పాప, ఇంకా లగించే అని సంజయ్ వెళ్ళి బైక్ పైకి లేపాడు. ఏ హీరో, I am Priya. నువ్వు బేకరీలో పార్టీ జరిగిన రోజు, ఆది వాళ్ళని కొట్టిన రోజు నేను అక్కడే ఉన్నా. I am impressed. అయితే నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నా అంటూ చేయి ముందుకు చాపి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఇదిగో పాప, షేక్ హ్యాండ్ అయితే ఓకే, ఈ ఫ్రెండ్షిప్లో అవి కుదరవు అంటూ వెళ్ళబోయాడు. ఏ, ఎందుకు కుదరవు? నాలాంటి బ్యూటిఫుల్ గర్ల్ వచ్చి నాతో స్నేహం చెయ్యంటే ఎగిరి గంతు వేయాలి కానీ వద్దంటావేంటి? నాకు నా లవర్తో టైం స్పెండ్ చేయాలంటేనే కుదరట్లేదు, ఇంకా మళ్ళీ నువ్వు అని నవ్వాడు. నీకు లవర్ ఉందా? ఇంత హ్యాండ్సమ్గా ఉన్నా లవర్ ఉండదని ఎలా అనుకున్నావు? లవర్ ఉంటే నాతో ఫ్రెండ్షిప్ చేయకూడదా? ఇదిగో డాక్టర్ పాప, ఇదంతా కాదు కానీ నాకు చాలా పని ఉంది, నే వెళ్ళాలి, బాయ్ అంటూ వెళ్ళిపోయాను అని చెప్పటం ఆపి సంయు వైపు చూశాడు. సంయు 11 అన్నది. అదేంటి? తమరికి వచ్చిన ప్రపోజల్ నెంబర్. హే, ఆ అమ్మాయి లవ్ అనలేదే, స్నేహం అన్నది అని నవ్వాడు. ఇదిగో, ఇంత అందంగా నవ్వుతావు, అందుకే అమ్మాయిలంతా ఫ్లాట్ అవుతారు. ఎంతమంది ఫ్లాట్ అయినా ఏం లాభం? I am already engaged అని సంయు బుగ్గలు లాగాడు. చిన్ను, నాకు ఐడియా వచ్చింది, ఎలా ఉందో చెప్పు. నేను యూట్యూబ్ ఛానల్ పెడదామని ప్లాన్లో ఉన్నా. అంటే నువ్వు వేసే డ్యాన్స్ అప్లోడ్ చేస్తావా? నేనే కాదు, నాతో పాటు వర్క్ చేస్తున్న అందరితో కలిసి. దానివల్ల ఇన్కమ్ వస్తుంది, అది మనకి యూజ్ అవుతుంది. నీకు కాదు, నా కోసం కదా ఇదంతా. నీకు శాలరీ 25,000, నాకు 5,000 ఇస్తున్నావు, ఇంకా నా కోసం అవసరం లేదు. అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చా. ఏంటది? నేను ట్రైనింగ్ తీసుకుంటున్న అకాడమీలో మా సార్కి అసిస్టెంట్ కావాలి, నన్ను రమ్మన్నారు. రేపటి నుంచి వెళ్తాను. అలా ఎలా వెళ్తావు? నీకు టైం సరిపోదు కదా.
అలా అని నీ సంపాదనతో నేను అంటుంటే సంయు సంజయ్ నోటి మీద చెయ్యి అడ్డుపెట్టి, ఏ రోజైనా నీది నాది అనుకున్నామా? మనం కేవలం మనమిద్దరం, నేనే నీ దాన్ని, ఇంకా నా సంపాదన నీది కాదా? సంజయ్ సంయు చేతి మీద ముద్దు పెట్టి, మా అమ్మ లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, నాకన్నా దురదృష్టవంతుడు లేడు అనుకున్నా. కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నాకంటే అదృష్టవంతుడు ఎవరూ ఉండరని అర్థమైంది. అర్థమైంది కదా, ఇంకేం మాట్లాడకుండా చెప్పింది చెయ్యి. చూద్దాం, ఎలాగైనా ఈవినింగ్స్ ఖాళీనే, ఆ టైంలో వస్తానని చెప్తా. సరే, నేనైతే ఛానల్ పెడతా. కళ్యాణ్ గాడు ఫోన్ చేయట్లేదు ఈ మధ్య, నీకు గాని చేశాడా? చేస్తాడు రోజు, కాకపోతే నేనే పెద్దగా మాట్లాడను. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు కలిసి అక్కడ లంచ్ చేశారు. కాసేపు అక్కడ ఉన్న గేమ్స్ ఆడారు. ఈవినింగ్ వరకు ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. అప్పుడే సండే అయిపోయింది, నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు అంటూ సంజయ్ భుజం మీద తలవాల్చింది. సరే, ఇవాళ ఇక్కడే ఉందాం. అప్పుడు మీ బాబు నేను నిన్ను కిడ్నాప్ చేశానని కేసు పెడతాడు. మళ్ళీ మొదలు పెట్టావా? మా డాడీని ఏదో ఒకటి అనంది నీకు తోచదు. ఆయన నీ గురించి కాస్తంత కూడా తలుచుకోరు తెలుసా? అదే నా భయం. ఆ రోజు రెచ్చిపోయి ఆయన ముందు ఛాలెంజ్ చేశా. నువ్వు నీ మనసులో మాట చెప్పావు. కానీ ఆయన సైలెంట్ అయ్యాడంటే మనల్ని విడదీయడానికి ఏం ప్లాన్ చేస్తున్నాడో అని. నేను అలా అనుకోవడం లేదు. నిన్ను పట్టించుకోకుండా ఆయన దారిన పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఆయనంతటా ఆయన అడిగితే నేను క్లియర్గా చెప్పాలని చూస్తున్నా. నేను చెప్పానని కాదు, కానీ మీ అయ్య చాలా డేంజర్. అబ్బా, ఇంకా ఆ టాపిక్ వదిలే, ఇంకా ఏ టాపిక్ మాట్లాడాలి అంటూ ముఖానికి దగ్గరగా వచ్చాడు. సంయు లేచి పరిగెత్తింది. సంజయ్ కూడా తన వెనకే పరిగెత్తాడు. సంయు కొంచెం దూరం వెళ్ళి ఎవరికో తగిలి సారీ అనేసి సంజయ్ని వెక్కిరిస్తూ పరిగెత్తింది. సంజయ్ వస్తుంటే హే సంజయ్ అని వినపడి ఆగాడు. ఏ హీరో, తనేనా నీ హీరోయిన్? నా అంత అందగత్తె కాదు కానీ బాగానే ఉంది. సంజయ్ కోపంగా దగ్గరకు వచ్చి, ఏయ్, తను నా ప్రాణం, ఇంకో మాట పేలావంటే వీపు విమానం మోత మోగిస్తా అంటూ వేలు చూపించి సంయు వైపు వెళ్ళాడు. సంజయ్ ఫాస్ట్గా వెళ్ళి సంయుని పట్టుకున్నాడు. ఎవరామె? అదే మొన్న చెప్పాగా, ఆది ఫ్రెండ్ తను. అయినా దాని గురించి వదిలే, నువ్వెక్కడికే పొట్టి వెళ్తున్నావు అని పైకి లేపి బైక్ మీద తనకు ఆపోజిట్గా కూర్చోబెట్టుకుని బండి స్టార్ట్ చేశాడు. సంయు తనని హగ్ చేసుకుని నవ్వుతోంది. సంజయ్ ఫాస్ట్గా పోనిచ్చాడు. అలా చాలా దూరం వెళ్ళగానే బండి ఆపి బాగుందా అని అడిగాడు. ఇలాగే బాగుంది, పద వెళ్దాం. ఇక్కడి వరకు ట్రాఫిక్ ఉండదు కాబట్టి ఇలా తీసుకొచ్చా. ఇంకో 5 మినిట్స్లో మెయిన్ రోడ్ వస్తుంది, రా వచ్చి వెనక కూర్చో.
సంయు దిగి వెనక్కి వెళ్తుంటే అబ్బా అంటూ కన్ను పట్టుకుని ఏదో పడింది అన్నాడు. ఏది చూడని అంటూ సంజయ్ కళ్ళలో ఊదుతుంటే తన లిప్స్ అందుకున్నాడు. సంయు తన కళ్ళలోకి చూస్తూ భుజం చుట్టూ చేతులు వేసింది. కాసేపు గడిచాక సంజయ్ వదిలి ఇప్పుడు ఎక్కు అన్నాడు. దీనికోసమా కళ్ళలో ఏదో పడింది అంటూ బిల్డప్ ఇచ్చావ్ అంటూ చెవి కొరికింది. అబ్బా అనగానే లవ్ బైట్ అని నవ్వింది. సంజయ్ నవ్వుతూ బండి ఫాస్ట్గా పోనిచ్చాడు. అనుకున్న విధంగా సంయు యూట్యూబ్ ఛానల్ పెట్టింది. తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకుంది. చాలా ఫేమస్ అయింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరి చేత కూడా చేయించింది. సంయుకి ఊహించనంత ఇన్కమ్ రావడంతో సంజయ్కి ఫైనాన్షియల్గా బాగా సపోర్ట్ చేసింది. వాళ్ళ లవ్ లైఫ్లో ఇంకో సంవత్సరం గిర్రున తిరిగింది. ఒకరోజు సంయు స్టూడియో నుంచి వచ్చేసరికి ఇంటి నిండా జనం. వాళ్ళ మేనత్త ఎదురొచ్చి పెళ్లి కూతురు వచ్చింది అనగానే సంయుకి అర్థం కాలేదు. లోపలికి రాగానే రేవతి వచ్చి సంయు రెడీ అవ్వు, ఇవాళ నీ ఎంగేజ్మెంట్ అన్నది. సంయుకి షాక్. వెంటనే డాడీ ఏరి అని అడిగింది. లేరు, బయటకు వెళ్ళారు, నువ్వు ముందు రెడీ అవ్వు అంటూ తన చేతిలోని హ్యాండ్ బ్యాగ్ లాక్కుంది. సంయుని తీసుకెళ్ళి వాళ్ళ చుట్టాల దగ్గర వదిలి తొందరగా రెడీ చేయండి అన్నది. అమ్మా ఏంటిది, నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఈ ఏర్పాట్లేంటి? రేవతి తనని పక్కకు తీసుకెళ్ళి ఏం చెప్పాలి, చెప్తే నువ్వు ఏం చేస్తావో తెలుసు, ముందు రెడీ అవ్వు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నార తీస్తా అంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు మన సంజయ్ సంయుని ఎలా కాపాడుతాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.